క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, భారతదేశంలో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మీ ముందుకు రావడానికి ముఖ్యమైన కారణము ఏమిటంటే, ఈ రోజున సందేశం ఏమిటంటే, క్రైస్తవులపై సామూహిక వధ జరగబోతుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మార్చి 1వ తేదీన 3 గ్రామాలలో ఒకేసారి కొన్ని వేల మంది ఒకేసారి కరడు గట్టిన ఉగ్రమూకలు క్రైస్తవులపై పడి ఊచకోత కోయడానికి శంకరాచార్య పీఠాధిపతి అవిముక్తేశ్వరానంద్ పిలుపునిచ్చాడు. వాడిని అనుసరిస్తూ కొన్ని ఉన్మాద రాక్షస కరడుగట్టిన దేశద్రోహులు, మత చాందసవాదులు, కొన్ని పార్టీలు ఆ మాటలకు వత్తాసు పలుకుతున్నారు. క్రైస్తవులపై నరమేధం సృష్టించడానికి ఒక తారీఖు నిర్ణయించారు. అదే మార్చి 1వ తారీఖున. చంపడమో చావడమో నిర్ణయించుకోవాలని వారికి కఠోరమైన శిక్షనిచ్చి యుద్ధభూమిలోనికి వెళ్ళాలని వారిని అందరినీ కూడా ప్రోత్సహించి వారి అందరినీ కూడా బలోపేతం చేసి క్రైస్తవులను అంతమొందించాలని వారు చేసే ప్రయత్నము ముందుకు సాగనివద్దు అని క్రైస్తవులను నేను వేడుకుంటున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులైన క్రైస్తవులను వేడుకుంటున్నాను. కథన భూమిలోనికి రావాలి అని వాడు పిలుపునిస్తున్నాడు. క్రైస్తవులపై, వారి యొక్క ఇండ్లపై అగ్నిదాడి, రాళ్ల దాడి, వారి ఆడపడుచులను వివస్త్రలను చేసి వారిని మానభంగం చేయడం, వారిని దిగంబరులుగా చేయడం, వారి వివస్త్రలను చేసి ఊరేగించడము, ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. ఆ యొక్క ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మూడు గ్రామాలలో. మణిపూర్లో ఏ విధంగా జరిగింది, మణిపూర్లో ఏ విధంగా హత్యాకాండ చేశారు, మణిపూర్లో ఏ విధంగానైతే ఆ యొక్క గిరిజనులను పాడు చేశారు, ఇద్దరు వయసు పిల్లలను వివస్త్రలను చేసి బాణభంగం చేసి ఏ విధంగా రోడ్లపై తిప్పారు, మీరు అందరూ చూశారు కదా. ఆ విధంగానే మహాభయంకరమైన ఒక అలజడి సృష్టించడానికి సంఘ విద్రోహ శక్తులు, దేశ ద్రోహులు, కరడుగట్టిన కొన్ని మత ఛాందసవాదులు చేస్తున్న ఈ యొక్క ఆగడాలను క్రైస్తవులమైన మనము అడ్డుకొని తీరాల్సిందే.
భారత రాజ్యాంగము మనకు స్వేచ్ఛ స్వతంత్రాలను ఇస్తుంది. భారత రాజ్యాంగం తప్ప ఏ రాజ్యాంగము వచ్చినా మనకు నిల్వ నీడ లేకుండా చేస్తాయి. భారత రాజ్యాంగము బిఆర్ అంబేద్కర్ గారు రాసిన ఆ యొక్క సమానత్వము, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృష్టము అనేక విషయాలు ఏమైతే ఉన్నాయో మనల్ని ఇప్పుడు ఇంత స్వేచ్ఛ స్వతంత్రులుగా జీవించేటట్టు చేస్తున్నాయి. కానీ కొంతమంది దుర్మార్గపు మత ఛాందసవాదులు క్రైస్తవులను ఓర్వలేక క్రైస్తవులని ఈ యొక్క దేశం నుంచి వెళ్ళగొట్టాలని, ఈ యొక్క దేశాన్ని మొత్తం కూడా మతరాజ్యంగా సృజించాలని దాదాపుగా ఒక 8-10 వేల సంవత్సరాల క్రితము ఏ విధంగా వెనకబడిపోయిందో ఆ విధంగా చేయాలని తీర్మానించుకున్నారు కొంతమంది దుష్ట పన్నాగం చేసే మత ఛాందసవాదులు, కరడుగట్టిన తీవ్రవాదులు, దేశాన్ని నాశనం వైపు తీసుకొని వెళ్ళేవారు, సమానత్వం కోరని వారు, ఇతరులంటే ఇతరుల మేలు కోరని వారు, ఇతరుల మతాల యొక్క గౌరవం, ఇతర మతాల వారికి గౌరవం ఇయ్యని వారు, మొత్తం ఈ దేశంలో ఎవడు కూడా ఉండడానికి వీల్లేదు. ఇక్కడ బౌద్ధులు ఉండడానికి వీల్లేదు, ఇక్కడ క్రైస్తవులు ఉండడానికి వీల్లేదు, ఇక్కడ ముస్లిమ్స్ ఉండడానికి వీల్లేదు అని అనేకమైన దాడులు చేయడానికి తీవ్రమైన సంఘ విద్రోహ శక్తులు తయారయ్యాయి. వారందరికీ గుణపాఠం నేర్పాలి అని అంటే భారత రాజ్యాంగం చేత పట్టుకొని బైబిల్ రాజ్యాంగం మనకి ఏదైతే చెప్పిందో భారత రాజ్యాంగంలో ఉన్న మాటలన్నీ కూడా బైబిల్ రాజ్యాంగంలో ఉన్న మాటలు మాత్రమే. మనకు భారత రాజ్యాంగం మాత్రమే మనకు స్వేచ్ఛ సమానత్వం ఇవ్వగలదు, మనల్ని రక్షించగలదు, సంఘంలో ఉన్న సమానత్వాన్ని పొందేటట్టుగా చేయగలదు. కనుక దుష్ట పరిణామం పడుతున్న ఈ యొక్క ఏదైతే మత ఛాందసవాదులు ఎవరైతే ఉన్నారో వారికి అడ్డుకట్ట వేయవలసిన అవసరత ఉన్నది. ఈ యొక్క విషయాన్ని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర న్యాయశాఖ మంత్రికి, ఈ యొక్క పరిపాలన చేస్తున్న అధికారులందరికీ, ముఖ్యంగా కోర్టుకు, ముఖ్యంగా సుప్రీంకోర్టుకు, న్యాయాధిపతులకు, ప్రధానమంత్రికి, రక్షణ శాఖ మంత్రికి అందరికీ కూడా ఈ విషయాలను తెలియజేసి రాబోయే ఆ మహా భయంకరమైన ఆ నష్టం నుంచి తేరుకునేటట్టుగా మనము జాగ్రత్త పడి ఈ యొక్క గవర్నమెంట్ మనకిచ్చిన, భారత రాజ్యాంగం మనకిచ్చిన ఈ హక్కుల్ని పరిరక్షించుకోవడానికి, మన మీద జరిగే అఘాయిత్యాలను ఆపడానికి, ఆస్తులను నష్టం చేసే వారిని చట్ట ప్రకారంగా వారిని శిక్షించే విధంగా, నరమేధం సృజించే వారిని ఆపేటట్టుగా మనం అందరం కలిసికట్టు ముందుకు వచ్చేద్దాం. మన ఆస్తులను తగలబెట్టడానికి, నరకడం, చంపడానికి మగవారు అడ్డం వస్తే ఆడవాళ్లను హింసించేటప్పుడు మగవారిని అడ్డం వస్తే మగవారిని నరికివేయడం, చంపివేయడం, ఆ యొక్క బావులకు నెట్టివేయడం, ట్రైన్ కిందికి నెట్టివేయడం, కర్రలతోని కొట్టడం, అనేకమైన స్వైర విహారాలు చేసి క్రైస్తవులను ఈ యొక్క భూమి మీద, ఈ యొక్క దేశంలో లేకుండా చేద్దామని కొంతమంది పావులు కదుపుతున్నారు. వారందరికీ కూడా గుణపాఠం నేర్పవలసిందిగా క్రైస్తవులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ విషయాన్ని గవర్నమెంట్కు తెలియజేయాలి, న్యాయ వ్యవస్థకు తెలియజేయాలి, ప్రభుత్వాన్ని నడిపే ప్రతి రాజకీయ నాయకులకు తెలియజేయాలి. అందరం కూడా ముందడుగు వేసి ఈ నరమేధం కానీ ఈ చట్ట వ్యతిరేక పనులు ఎవరైతే చేస్తున్నారో వారందరినీ కూడా శిక్షించేటట్టుగా మనం నడుము కట్టి చేయి చేయి కలిపి ముందడుగు వేద్దామని నేను ఈ యొక్క యూట్యూబ్ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. కొన్ని అరాచక శక్తులు ప్రతిభ పూనాయి. ఆ రకంగా వారు కత్తులు నూరుతున్నారు నరమేధం సృజించడానికి, రక్తపాతం సృజించడానికి. ప్రేమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇంత కక్ష కట్టి క్రైస్తవులను హతమార్చిన మీకు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారా? మాకెందుకులే, మేం బావుగా రక్షణలో ఉన్నాం అనుకుంటున్నారా? ఆ గాలి మీకు కూడా వచ్చుద్ది, ఆ కష్టం మీకు కూడా వచ్చుద్ది, ఆ నష్టం మీకు కూడా వచ్చుద్ది, ఆ దారుణ కాండ మీకు కూడా వచ్చుద్ది, ఆ అగాత్యాలు మీ మీద కూడా వస్తాయి, ఆ హత్యలు మీ మీద కూడా వస్తాయి, ఆ మానభంగాలు మీ మీదకి వస్తాయి, ఆ దోపిడీ, ఆ అలజడి, ఆ ఆక్రోశం, ఆ దాహనకాండ, ఆ వివాస్త్రాలను చేయడం, మానభంగాలు చేయడం, అవి మీ వరకు కూడా వస్తాయి. మీ చాప కిందికి నీరుగా వచ్చినట్టుగా వస్తూ ఉంటది. వారు ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులు వేల మందిగా, లక్షల మందిగా ఒకేసారి వచ్చి దాడి చేస్తే మీరేం చేయగలుగుతారు? మనల్ని కాపాడవలసింది ఎవరు అని అంటే మన దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు. మన దేవుడు మనకు రాజ్యాంగం ఇప్పించాడు. ఆ రాజ్యాంగాన్ని మనం ఉపయోగించుకొని ఈ అరాచకాలు చేసే దుర్మార్గుల యొక్క చర్యలన్నింటినీ కూడా నీరు కార్చేటట్టు చేద్దాం. వారందరినీ కూడా మానవులు, రాక్షసులుగా ఉన్న వారిని కూడా మానవులుగా మారుద్దాం. మనమందరం అలాంటి సంఘటనలు జరగకుండా దేవునికి ప్రార్థన చేద్దాం. ఉపవాసం ఉండి కొన్ని రోజుల పాటు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తాం. దేవుని దగ్గర నుంచి సహాయం పొందుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కలిసి భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కుల్ని న్యాయ పోరాటం చేసి ఆ అఘాయిత్యాలను అరికట్టేందుకు చట్టాన్ని ఉపయోగించుకుందాం. ఆ దుండగులను ఏరిపారేందుకు ప్రయత్నం చేద్దాం. ఇది మన ముందున్న పోరాటం. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. క్రీస్తు రాజుకు జై. విజయం మనదే తుద వరకు.
యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా పోరాడిన ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నష్టపోయారు. దేవునికి వ్యతిరేకంగా పోరాటం చేసిన ఏ వ్యక్తి కూడా భూమి మీద నిలవలేదు. దేవుడు మాత్రం ఎప్పటికీ ఉండువాడు. దేవునికి వ్యతిరేకంగా నిలిచిన, తన ప్రవక్తలకు నిలిచిన, తన యొక్క యాజకులకు నిలిచిన, నిలబడి ఏ పోరాటం అయితే చేసినారో వాళ్ళ కాలగర్భంలో కలిసిపోయారు. రాజులు, చక్రవర్తులు కూడా కాలగర్భంలో కలిసిపోయారు. ఈ యొక్క క్రైస్తవులను ఏమైనా హింసిద్దాం, ఏమైనా బాధిద్దాం, ఏమైనా వ్యతిరేకిద్దాం, దేశంలో లేకుండా చేద్దాం అనుకుంటే ఎవడైతే ఆ మాట అంటున్నాడో వాడే లేకుండా పోతాడు సూర్యుని కింద. తస్మాత్ జాగ్రత్త, జ్ఞాపకం ఉంచుకో. నీ గురించి క్రైస్తవులు, మీ గురించి క్రైస్తవులందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. దేశం బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని, ఆర్థిక అభివృద్ధి జరగాలని, ఈ యొక్క క్షేమంగా రాజ్యం క్షేమంగా ఉండాలని, కరువు కాటకాల నుంచి రక్షించాలని, ఆరోగ్యాన్ని కాపాడాలని, ఈ యొక్క ఎలాంటి వైరస్సులు, ఎలాంటి యొక్క రోగాలు రాకుండా మా దేశాన్ని కాపాడమని, ఉన్నత స్థితిలోనికి రప్పించాలని, జ్ఞానాన్ని ఇవ్వమని దేవుణ్ణి ఎప్పటికప్పుడు కూడా క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నారు. నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించుము అనే ఒక మాట క్రియల రూపకంగా చూపెడుతున్నారు క్రైస్తవులు. మీ కొరకు ఇంత మేలులు క్రైస్తవులు చేస్తే, దేవుణ్ణి మీ కొరకు ప్రార్థన చేస్తే మీరే దేవుని ప్రజల మీద తిరుగుబాటు చేస్తారా? తస్మాత్ జాగ్రత్త, నామరూపాలు లేకుండా పోతారు. భారత రాజ్యాంగం మాకు అండగా ఉండగా మాకేం కొరత? దేవుడు మాకు తోడుగా ఉండగా మాకేం కొరత? కత్తి పట్టిన వాడు కత్తితోనే ఖతమైతాడు. తస్మాత్ జాగ్రత్త, ఇప్పటికైనా మేలుకొని సంఘంలో, సమాజంలో, దేశంలో సామరస్యాన్ని పెంచి పోషించి మంచితనానికి విలువలిచ్చు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులను సమానంగా పొందేటట్టుకు కృషి చేయాలని కోరుతూ, ఏమైనా సంఘ విద్రోహాలు చేస్తున్న ఈ యొక్క చర్యలన్నింటినీ కూడా రూపుమాపుకోమని నేను వారందరికీ కూడా హితోపదేశం చేస్తున్నాను. లేని ఎడల చట్టం మాకున్నది, చట్టం ప్రకారంగా మేము ముందుకెళ్ళి మా హక్కుల్ని మేము పోరాటం చేసుకుంటూ ఎవరైతే మా మీద దాడి చేస్తారో వారందరినీ కూడా కోర్టు రాజ్యాంగం ప్రకారంగా మేమందరూ కూడా శిక్ష వేసేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాం. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవుల యొక్క క్షేమం కోసం అనుదినము పోరాడుతున్న ఏ సంఘాలు అయితే ఉన్నాయో అన్ని ముందడుగు వచ్చి ఒక స్టేజ్ మీదకి వచ్చి జేఏసీగా ఏర్పడి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిందిగా ప్రతి ఒక్క క్రైస్తవ సంఘాలను కోరుతున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఈ మాటల ప్రకారంగా దేవుడు మనకు ప్రతిఫలం దయచేయుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాం. రాష్ట్రంలో, దేశంలో తండ్రి అనేకమైన క్రైస్తవులైన మా మీద దాడులు జరగబోతున్నాయి. వాటన్నిటినీ కూడా రూపుమాపమని, సర్వశక్తి గల దేవుడవు నీవే నాయన. తండ్రి, నీ యొక్క ఆజ్ఞ లేని భూమి మీద ఏది జరగదు నాయన. జరిగేది ఏదైతే ఉందో నాయన, నీ బిడ్డలను రక్షించమని తండ్రి, నిన్ను నమ్ముకున్న బిడ్డలకు ఎలాంటి హానికరం చేయవని మాకు తెలుసు నాయన. నీవే ముందుండి నీ దయాహస్తం మా మీద ఉంచి కరుణ చూపెట్టి ఎవరైతే తండ్రి ఆ యొక్క మారణ కాండకు ఎవరైతే తండ్రి నడుము కట్టుకున్నారో వారందరి యొక్క మనసులను మార్చి తండ్రి ఆ చట్టం ప్రకారంగా వారిని శిక్షించి సరైన మార్గం నడిపించే గొప్ప ప్రణాళిక రూపుదిద్దమని మా ప్రభువును మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తలలు వంచిన మీ మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సర్వ ప్రపంచం లోపల ఉన్న క్రైస్తవ సహోదరి సహోదరులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.